హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి నేను కూడా బాబాగారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చివరి అవకాశం, అదృష్టం గుమ్మంలో నిలబడి ఉంది, ఆహ్వానించమ్మా, ఇది వదిలితే నువ్వు సర్వం కోల్పోతావు తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అయితే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. ఈ కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పేసి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక సందేశం వినే ముందు చిన్న లైక్ ఇచ్చి మాత్రం వీడియో వినండి. ఇప్పటి వరకు ఎన్నో అవకాశాలన్నిటివి నీ గుమ్మంలో అడుగుపెట్టాయి. నీ గుమ్మంలో అడుగుపెట్టిన సంగతి కూడా నీకు తెలియక ఎప్పటికప్పుడు వెనక్కి నెట్టేస్తూనే ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధలు, కర్మలకు అన్నింటికీ కూడా కారణం నీకు అదృష్టం తలుపు తట్టినప్పుడు దాన్ని తెలుసుకోలేక నిర్లక్ష్యం చేయడం వలన నేను చెప్పి తెలియదు కనుక ఇప్పుడైనా కానీ నువ్వు ఆ అదృష్టాన్ని దక్కించుకోవాలి అని నీ ఉద్దేశంతో ముందుగానే నేను నిన్ను హెచ్చరించడానికే ముందుకు వచ్చాను తల్లి. కనుకనే గుమ్మంలో ఉన్న అదృష్టాన్ని ఆహ్వానించి నీ యొక్క జాతకం అనేది మార్చుకో అమ్మా, సంతోషంగా జీవించమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు చెప్పాలి అనుకుంటున్నారు. తల్లి, ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలు, మానసికంగా శారీరకంగా అలసిపోయావు, కష్టాలను అన్నింటినీ కూడా అలవాటడిపోయావు. నీ జీవిత శైలిని ఆనందంగా మార్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. అందులో విసిగిపోయావు. ఇకపై నువ్వు అలసిపోవాల్సిన అవసరం, విసిగిపోవాల్సిన అవసరం ఏమీ కూడా లేదమ్మా. ఎందుకంటే నీకు నేను మంచి రోజులను తీసుకువచ్చాను. తరచుగా మీ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి. తరచుగా డబ్బుకు సమస్యలు, అంటే డబ్బు అనే ఒక్క సమస్య అనేది మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. చిన్న చిన్న కోరికలు తెచ్చుకోవడానికి కూడా అవసరమైనంత ధనం లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇంట్లో ఎవరైతే మగవారు ఉంటారో వారు కూడా మేము ఎంతో కష్టపడుతున్నాము, ఎంత కష్టపడుతున్నా కూడా మళ్ళీ చిన్న చిన్న అవసరాల కోసం మరొకరి కింద చేయి చాపాల్సి వస్తుంది, ఈ బాధలేంటి అని చెప్పి బాధపడుతున్నారు. అయితే తల్లి, ఎప్పుడైనా కానీ ఏ కష్టం నుంచి బయటపడాలి అన్నా కానీ కొన్ని మంత్రాలనేటివి ఖచ్చితంగా మీ జీవితాల్లో ఒక మార్పుననేవి తీసుకువస్తాయి. తల్లి, చెప్తే నమ్మవు కానీ నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా విను.
ఇది నిజ జీవితంలో జరిగిన ఘటన. అసలు ఇది దేనికి ప్రభావితం చూపుతుంది? చాలామంది కూడా అంటూ ఉంటారు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, వీళ్ళు మంత్రాలు చదవమని చెప్తారు. అసలు మంత్రాలకి మనుషుల యొక్క జీవన మనుగడకి సంబంధం ఏంటి అని చెప్పి మీరు రామాయణం గనక గమనించి ఉన్నట్లయితే అందులో ఒక అధ్యయనంలో కొన్ని శ్లోకాలు అనేటివి ఉంటాయి. ఆ శ్లోకాలను 21 రోజులు గనక పఠించి తర్వాత ఏదో ఒక బెల్లం పాయసాన్ని గనక మీరు నమ్ముకున్న భగవంతుని ముందు గనక పెట్టి ఆ ప్రసాదం భగవంతుడికి స్వీకరింపచేసిన తర్వాత దాన్ని మీరు నైవేద్యంగా స్వీకరించినట్లయితే ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం అనేది కలుగుతుంది. అయితే అది బాలకాండ. ఈ విషయం ఎలా రుజువైంది అని చెప్పి కొన్ని ఉదాహరణలు, ఒకే ఒక సమస్య, ఆ సమస్య నుంచి వారు ఎలా బయటపడ్డారు, ఈ యొక్క శ్లోకం అనేది వారి జీవితంలో ఎలా ఎలా మార్పును తీసుకొచ్చింది అనేది చెప్తాను. ఇప్పుడు నీకున్న సమస్య నుంచి నువ్వు బయటపడడానికి కూడా ఏది చదివితే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు అనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక ఊరిలో ఇద్దరు అంటే భార్యాభర్తలు ఉన్నారు. వారికి పెళ్ళైన తర్వాత సంవత్సరంలోపే ఒక అందమైన అమ్మాయి పుడుతుంది. ఇక అమ్మాయి పుట్టిన తర్వాత ఒక 2 సంవత్సరాల తర్వాత వాళ్ళ భార్యకు గర్భసంచికి కొంచెం ప్రాబ్లం అయితే అవుతుందన్నమాట. అయితే గర్భసంచిని అయితే తీసివేయరు, కానీ డాక్టర్లు ఒక చిన్న సర్జరీ చేయాలని చెప్పి చెప్తారు. ఆ విధానంగా సర్జరీ చేసిన తర్వాత డాక్టర్లు చెప్పిన మాట ఏంటి అంటే గనక మీకు ఇక ఫ్యూచర్లో సంతానం అనేది కలగదు అని చెప్పి చెప్తారనమాట. అలా చెప్పిన తర్వాత ఈ భార్యాభర్తలు ఇద్దరికేమో సంతానం అంటే చాలా ఇష్టం, కానీ డాక్టర్లు ఏమో ఇక సంతానం కలగదు అని చెప్పి చెప్పారు. ఇక ఒక అమ్మాయి కూడా ఉంది కదా, మీకంటూ ఒక బిడ్డ ఉంది కాబట్టి ఇక మీరు సంతానం గురించి కూడా ఆలోచించకుండా మీ జీవితాల్లో మీరు హ్యాపీగా ఉండండి, ఇక మీ భార్యకు ఏ సమస్యలు కూడా లేవు అని చెప్పి చెప్తారు. అయితే ఇక వీళ్ళిద్దరికీ కూడా సంతానం అంటే ఇష్టం ఉంది, గర్భసంచి కూడా తీసేయలేదు కాబట్టి ఇక ఎక్కడైనా చూపించుకుందాం, ఒక డాక్టర్ మీద ఎందుకు ఆధారపడడం అని చెప్పి నలుగురు ఐదుగురు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి తారనమాట. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆవిడ యొక్క స్కానింగ్ రిపోర్ట్లు చూసి వాళ్ళు కూడా మళ్ళీ ఫ్రెష్గా స్కానింగ్ తీసి వాళ్ళు చివరిగా చెప్పింది ఏంటి అంటే కనుక మీకు సర్జరీ చేసిన డాక్టర్ చెప్పి ఉంటారు కదండి, కాకపోతే మీ యొక్క తృప్తి కోసం మళ్ళీ స్కానింగ్ తీసాము. ఇక భార్యకైతే ఇక ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ 100కి 100% లేదు అని చెప్పి చెప్పేస్తారనమాట. ఇక 5-6 సంవత్సరాలలో అలా తిరిగి తిరిగి విసిగిపోతారు. ఎందుకంటే ఒక బిడ్డ ఉన్నా కూడా ఒక బిడ్డ ఉంటే బాగుంటుంది అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారనమాట. ఇక ఒకరోజు ఆ అమ్మాయి వాళ్ళ నాన్న చెప్తాడు, నాన్న ఎన్నో ప్రయత్నాలు చేశావు కదా, రామాయణంలో బాలకాండలో ఉన్న శ్లోకాన్ని చదువు నాయన, వీటిని 21 రోజులు గనక నువ్వు చదివినట్లయితే ఖచ్చితంగా నీకు సంతానం కలుగుతుంది అని చెప్పి చెప్తారనమాట. అలా చెప్తే ఆ అబ్బాయి ఏమంటాడంటే, నాన్న ఏం మాట్లాడుతున్నావు, పెద్ద పెద్ద MBBS FRCSలు లండన్లో చదివిన వాళ్ళు కూడా నీ కోడలికి ఇక సంతానం కలగదు అని చెప్పి చెప్పేశారు. ఇక మంత్రాలకు చింతకాయలు రాలుతాయని నాకు బిడ్డలు పుడతారా, ఏం మాట్లాడుతున్నావా అని చెప్పేసి అంటారనమాట. నాన్న ఎన్నో ప్రయత్నాలు చేశావు కదా, 21 రోజు ఈ శ్లోకాలను పఠించినట్లయితే నైవేద్యాన్ని పెట్టి ఆ నైవేద్యాన్ని భార్యాభర్తలు ఇద్దరు స్వీకరించండి, ఒక్కసారి నా మాట వినండి నాయన అని చెప్పి చెప్తాడనమాట. తండ్రి అంటే చాలా గౌరవం. ఇప్పటి వరకు తండ్రి మాట ఎప్పుడు కూడా జవ దాటలేదు. అలాగే ఆయన కూడా శ్లోకాలు చదవడం అయితే మొదలు పెడతాడు. ఏంటి అంటే శ్లోకం చదివానంటే చదివాను అన్నట్టుగానే చదువుతాడనమాట. కరెక్ట్గా శ్లోకం రోజు చదువుకుంటూ వెళ్తాడు. అవి గట్టిగా కూర్చుంటే ఒక 40 నిమిషాలు 45 నిమిషాలు అయితే పడతాయి అన్నమాట. వాటిని నోరు తిరగదు కదా కొంతమందికి, వాటన్నిటిని కూడా నోరు మంచిగా తిరిగేలాగా చేసుకొని జాగ్రత్తగా పఠిస్తాడనమాట. కరెక్ట్గా 20 రోజులు గడిచిపోతుంది. 21 రోజు శ్లోకం చదువుదామని చెప్పి అక్కడ కూర్చున్నప్పుడు అతనికి ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ ఎత్తి మాట్లాడితే అప్పుడు ఏం చెప్తారు అంటే వాళ్ళ యొక్క వారసులలో ఎవరో కాలం చేశారు అని చెప్తారనమాట. ఇక వెంటనే సూతకం వస్తుంది. దేవుడి కార్యాలు ఏమి చేయకూడదు, 21 రోజు పూజ కూడా చేయకూడదు. అక్కడితో ఆ 21వ రోజు బ్రేక్ రావడం వల్ల ఆగిపోతుందన్నమాట. సరే వచ్చే నెలలో చూద్దామని చెప్పి వచ్చే నెలలో మళ్ళీ మొదలు పెడతాడు. ఈ విధంగా మొదలుపెట్టిన తర్వాత 15 రోజు మంచిగానే ఉంటుంది. 16 రోజు భార్యకు పీరియడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఆ శ్లోకం అనేది ఆపేస్తారనమాట మధ్యలో. ఇలా మూడో నెలలో వాళ్ళ తండ్రికి ఒంట్లో బాగుండక ఉండకపోవడం, నాలుగో నెలలో పాపకి ఏదో ప్రమాదం రావడం, ఇక ఇలా ఏదో ఐదో నెలలో మళ్ళీ వారికి ఏదో ప్రాబ్లం రావడం, ఇలా దగ్గర దగ్గరగా 11 నెలలు అయితే గడిచిపోయాయి. ఇక అబ్బాయి అనుకుంటాడు, ఈ శ్లోకం 21 రోజులు నేను చదవలేకపోయాను, కేవలం 21 రోజు వరుసగా నేను చదవడానికి నాకు ఏదో ఒక ఆటంకం అనేది వస్తూ ఉంటుంది. ఇక రామాయణం అయితే రాముల వారిని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. నేను అదొక రకంగా మొదలుపెట్టాను నమ్మకం లేకుండా, అంటే మంత్రానికి చింతకాయలు రాలుతాయా అని చెప్పేసి. నాయన రామయ్య తండ్రి, నేనైతే ఇప్పుడు నాకు సంతానం కూడా ఏం అవసరం లేదు. 21 రోజు ఈ శ్లోకాన్ని పఠించే అదృష్టం భాగ్యాన్ని నాకు కలిగించండి అని చెప్తాడనమాట. రామయ్య తండ్రిని వేడుకుంటాడు. ఇక మరుసటి రోజు నుంచి మొదలు పెడతారు. మొదలు పెట్టినప్పుడు ఈ 9 నెలల నుంచి శ్లోకాన్ని చదువుతూ చదువుతూ అది చదివినవి చదివి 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 నోరు తిరగడం దగ్గర నుండి నోరు తిరగకపోవడంతో స్టార్ట్ అయ్యి శ్లోకం ఇప్పుడు అతనికి నోటెడ్ అయిపోయిందనమాట. అంటే అంత బాగా వచ్చేస్తుందనమాట. ఇక అలా చదువుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఒక పక్కన శ్లోకం వస్తూ ఉంటే మరో పక్కన కంట్లో నుంచి కన్నీరు కారుతున్నాయి. ఎందుకంటే 21 రోజు చదవలేకపోయాను, నేను దేవుడిని నమ్మలే, హేళన చేశాను, ఏంటిది అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతాడనమాట. చదువుతాడనమాట. ఇక 21 రోజు ముగుస్తుంది. ముగిసిన తర్వాత మా నాన్నకి ఫోన్ చేస్తాడనమాట. నాన్న వేరే ఊరికి వెళ్తాడా, ఆ నాన్నకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్తాడు, నాన్న నేను శ్లోకం చదివినను 21 రోజు కంప్లీట్ అయిపోయింది నాన్న, ఈ విషయం గురించి నాకు నమ్మకం లేదు అని చెప్పి మిమ్మల్ని హేళన చేశాను. నేను 9 నెలలు నేను ఆ దైవం మీద నమ్మకం లేక నిర్లక్ష్యం చేసి మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల నాకు దైవానుగ్రహం కూడా కలగక నాకు 9 నెలల సమయం పట్టింది. మొత్తానికి రామయ్య తండ్రిని తలుచుకొని నేను రామాయణంలో ఈ బాలకాండ శ్లోకం చదివాను నాన్న, అది మీరు చెప్పడం వల్ల కూడా నాకు సాధ్యపడింది, మీకు ధన్యవాదాలు నాన్న, రామయ్య తండ్రికి ధన్యవాదాలు అని చెప్పేసి ఫోన్ చేసి చెప్తాడనమాట. అది చెప్పిన తర్వాత ఆ 21 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా 26వ రోజున ఆవిడ అంటే వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్ టెస్ట్ చేయించుకుంటుంది. ఆ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని వస్తుంది. ఈ పాజిటివ్ రావడానికి ఏ డాక్టర్లు కూడా ఛాన్సే లేదని చెప్పి చెప్పారు. అలా పాజిటివ్ రావడానికి ఆవిడ ఏ మందులు కూడా వాడలేదు, అయినా కూడా ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది. అలా చాలా విషయాలలో చాలా మందికి కొన్ని సమస్యలకు ఏ మంత్రాన్ని చదివితే మీ జీవితాల్లో బాగుపడతాయి అని చెప్పి అప్పటి రోజుల్లో రామాయణాన్ని రాసిన వారు, మహాభారతాన్ని రాసిన వారు కొన్ని సమస్యలకు కొన్ని మంత్రాలను ప్రత్యేకంగా కేటాయించి పక్కన పెట్టారనమాట. ఆ వాటి గురించి ఇప్పుడు చాలామంది నిర్లక్ష్యంగా మారిపోవడం, వాటికి విలువనివ్వకపోవడం వల్ల, వాటి మీద నమ్మకం అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు ప్రస్తుత రోజులలో అనేక రకాల సమస్యల పాలవుతున్నారు, కష్టాల పాలవుతున్నారు. అదే విధానంగా వాళ్ళ అమ్మకి చర్మ వ్యాధి సమస్యలు, ఒళ్ళు అంటారు కదా, ఆ బొల్లు వచ్చినప్పుడు చాలామంది కూడా ఆ సూర్యుడి యొక్క మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని పఠించి ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటుంది.
బొల్లు తగ్గిపోతుందని చెప్పి చెప్పారంట. అయినా ఆవిడ చక్కగా ఆదిత్య హృదయాన్ని పఠించుకుంటూ 21 రోజులు అలా చేసిన తర్వాత ఆవిడ ఒంటి మీద 4 మచ్చలతో స్టార్ట్ అయిన బొల్లి అనేది పూర్తిగా ఆ రోజుతో తగ్గిపోయింది. ఆ 4 మచ్చలు కూడా మాయమైపోయాయని చెప్పి చెప్తారనమాట. అది ఆ సూర్యుడి యొక్క మంత్రానికి ఉన్న శక్తి. అలాగే తల్లి, ఇప్పుడు మీ భార్యాభర్తలు ఇద్దరు గొడవ ఆడుకుంటున్నారంటే మీ భార్యాభర్తలు ఇద్దరు పఠించాల్సిన మంత్రాలు అంటే ఉంటాయి కదా. ఇప్పుడు మీకున్న ప్రస్తుత సమస్య, మీ భార్యాభర్తలు ఇద్దరు దేనికోసం గొడవ ఆడుకుంటున్నారు? డబ్బు లేకపోవడం వల్ల గొడవ ఆడుకుంటున్నారు. ఈ డబ్బు లేకపోవడం అనే సమస్య ఎక్కడ మొదలైంది అంటే అనేక ఆడంబరాలను ఎదుటి వారికి చూపించుకోవడం కోసం, గొప్పలు చూపించుకోవడం కోసం అప్పులు చేసి మరి తిప్పలు తెచ్చుకుంటున్నారు. ఒకరి ఆడంబరాల కోసం, ఒకరు గొప్పల కోసం, ఒకరి మెప్పుల కోసం ఇటువంటి పనులన్నీ మీరు 100కి 90% తగ్గిస్తేనే మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరుతాయి. దానితో పాటుగా మీరు భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి కూర్చొని 41 రోజు స్నానం చేసిన తర్వాత నుంచి, లేదా ఆడవారికి పీరియడ్ సమయం వచ్చిందనుకుంటే గనక 21 రోజు అంటే పీరియడ్ అయిపోయిన తర్వాత తలస్నానం చేసుకొని గనక ఇది మొదలు పెట్టుకుంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి కూర్చొని, ఒకవేళ భర్తకి కుదరకపోయినా భార్య అయినా కానీ కూర్చొని స్నానం చేసిన తర్వాత కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, తప్పులు ఎక్కున్నాయి, మేము అప్పులు ఎక్కువగా బాధపడుతున్నాము, మేము బ్యాంకులకి ఈఎంఐలు కట్టలేకపోతున్నాము అని చెప్పి ఇలా భయపడేవారు లక్ష్మీ అష్టోత్తరము, లేదా మాకు అనేక అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మేము భార్యాభర్తలం ఇద్దరం సంతోషంగా ఉండాలి అనుకుంటే కనుక లక్ష్మీ నృసింహ స్తోత్రం అని చెప్పి ఉంటుందన్నమాట. ఆ స్తోత్రము వీటిని కనుక మీరు 21 రోజులు ఆపకుండా పఠించినట్లయితే, అది కూడా నమ్మకంతో చేయాలి. ఎందుకంటే మీరు ఇందాకనే చెప్పాను కదా, గమనించినట్లయితే నమ్మకం లేకపోవడం వల్ల, తక్కువగా తీసుకోవడం వల్ల 9 నెలలకి అతని యొక్క ఆ మంత్రాన్ని పూర్తి చేయగలిగాడు 21 రోజు. అలాగే నమ్మకంతో చేసుకుంటేనే 21 రోజు మీరు పూర్తి చేయగలుగుతారు. పూర్తి చేసిన దానికి ఒక అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మాకు చదువు రాదు, మేము చదవలేము అనుకుంటే కనుక కనీసం 21 రోజు శ్రద్ధ పెట్టుకుని మీరు చక్కగా పద్మాసనంలో కూర్చొని కనుక మీరు వాటిని వినే ప్రయత్నం చేయండి. అలా చేసినా కూడా మీకు అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. అంతేగాని శుక్రవారం వస్తే మేము ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, లేదా మంగళవారం వస్తే ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు, ఇటువంటి మూఢనమ్మకాల జోలికి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే శుక్రవారం ఎవరికైనా కష్టం ఉన్నా ఆపదున్నా కానీ వారిలోనే ఆ అమ్మవారిని చూసుకొని మీరు డబ్బును ఇవ్వవచ్చు. దానివల్ల మీరు యొక్క ఆస్తులు అమ్ముడు పోవు, మీ యొక్క కష్టాల పాలైపోరు, లక్ష్మీదేవి మీ నుంచి వెళ్ళిపోదన్నమాట. మీరు సంతోషంగా ఉంటూ ఆనందంగా ఉంటూ మీకోసం కష్టపడే వ్యక్తులకు గనక మీరు శుక్రవారం సహాయం చేసినా కూడా లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇక తల్లి, ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను పడ్డావు, వయసుకు మించిన బాధలను అనుభవించావు, అదృష్టాల కోసం సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. నీ యొక్క అదృష్టపు గడియలనేటివి నేను ఈ వీడియో వినడం ద్వారా స్టార్ట్ అవుతున్నాయి. కనుక ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రస్తుతం నీకున్న సమస్యలు తీర్చుకోవడం కోసం నేను చెప్పిన ఆ కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ నృసింహ మంత్రం వీటిని గనక నువ్వు 21 రోజు గనక పఠించినట్లయితే ఇక నీకు గుమ్మంలో ఇప్పటి వరకు అదృష్టం నిలబడి ఉంది. ఇకపై నువ్వు వీటిని చదివినట్లయితే ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారిని గుమ్మంలో అడుగుపెట్టి నీ కోరికలు, నీ కష్టాలు ఏవైనా కానీ వాటిని తీర్చే వెళ్తుంది తల్లి. ఇక వెళ్ళదు కూడా. ఎందుకంటే వాటిని మీరు జీవితాంతం కూడా చక్కగా పఠించుకునే ప్రయత్నం గనక చేసినట్లయితే అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక తల్లి, ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను పడ్డావు, వయసుకు మించిన బాధలను అనుభవించావు, అదృష్టాల కోసం సంవత్సరాలు సంవత్సరాలు ఎదురు చూస్తున్నావు. నీ యొక్క అదృష్టపు గడియలనేటివి నీ వీడియో వినడం ద్వారా స్టార్ట్ అవుతున్నాయి. కనుక ఇక్కడ నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రస్తుతం నీకున్న సమస్యలు తీర్చుకోవడం కోసం నేను చెప్పిన ఆ కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ నృసింహ మంత్రం వీటిని గనక నువ్వు 21 రోజు గనక పఠించినట్లయితే ఇక నీ గుమ్మంలో ఇప్పటి వరకు అదృష్టం నిలబడి ఉంది. ఇకపై నువ్వు వీటిని చదివినట్లయితే ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారిని గుమ్మంలో అడుగుపెట్టి నీ కోరికలను, నీ కష్టాలను ఏవైనా కానీ వాటిని తీర్చే వెళ్తుంది తల్లి. ఇక వెళ్ళదు కూడా. ఎందుకంటే వాటిని మీరు జీవితాంతం కూడా చక్కగా పఠించుకునే ప్రయత్నం కనుక చేసినట్లయితే అమ్మవారి మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతి ఒక్క మనిషికి కూడా కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఈ బాధలను కష్టాలను అన్నింటినీ కూడా బయటపడి మనిషి ఆనందంగా జీవించడం కోసమే రామాయణం, ఇక మహాభారతం ఇలాంటివన్నీ కూడా చెప్పబడ్డాయి. ఇక మహాభారతం కనుక మీరు చూసినట్లయితే మీకున్న ఏ సమస్యలైనా సరే మీరు మనసులో తలుసుకొని ఆ పుస్తకాన్ని ఓపెన్ చేస్తే మీ యొక్క సమస్యకు పరిష్కారం అక్కడే ఉంటుందన్నమాట. కనుకనే మంత్రాలు అనేటివి ఖచ్చితంగా జీవితాలను గొప్ప గొప్ప మార్పులను తీసుకొని వస్తాయి. మీరు నమ్మి చేసినట్లయితే బాబాగారు ఈరోజు మీకు అందించాలి అనుకుంటున్న సందేశం ఇదే. తల్లి, ఇప్పటికైనా కానీ అవకాశాన్ని మాత్రం వదులుకోకు. అవకాశాన్ని, ఆనందంగాన్ని, అదృష్టాన్ని ఆహ్వానించు. ఎప్పుడు కూడా నువ్వు నమ్మకం ఉంటే గనక సర్వం కోల్పోతావు తల్లి అని చెప్పి బాబాగారు మనకి చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారండి. బాబాగారు అందించిన ఈ సందేశంలో నుండి ఆంతర్యం ఏంటో పూర్తిగా మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే బాబాగారు మీకోసం పడిన ఈ తపన వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అంటే కనుక ఖచ్చితంగా మీ జీవితాల్లో కూడా గొప్ప మార్పు రావాలి అని చెప్పి, ఆ మార్పు రావడం కోసం బాబాగారు చేసిన ప్రయత్నాన్ని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా సాయిబాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు బాబాగారి సందేశాలన్నిటివి పూర్తిగా వింటే మీ జీవితాల్లో గొప్ప గొప్ప మార్పులన్నిటివి కలుగుతాయి అన్నమాట. దానికోసం మీ కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ సింబల్ అనే బెల్ యాక్టివ్ చేసుకోండి. ప్రతిరోజు బాబాగారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా అందరూ కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.